హాయ్, హలో, నమస్తే. నా పేరు జ్యోతి. ప్రజెంట్ నేను సుమేరు విల్లా ఎస్టేట్ లో ఉన్నాను. ఇది ఉప్పల్ దగ్గరలో ముత్వేల్గూడలో ఉంది. ఈ విల్లా ప్రాజెక్ట్ ని ప్రజెంట్ చేస్తున్న వారు ఎస్విఎస్ గ్లోబల్ ప్రాజెక్ట్ వారు. సుమేరు విల్లా ప్రాజెక్ట్ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్. ఇక్కడ టోటల్ గా 19 ట్రిప్లెక్స్ విల్లాస్ వస్తున్నాయి. ఈ విల్లాస్ 3 టైప్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్ లో రాబోతున్నాయి. వన్ హిల్ టాప్ విల్లా. ఇది హిల్ టాప్ లో ఉంటుంది కాబట్టి గాలి వెలుతురు చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్ప్లిట్ విల్లా. ఈ విల్లా ఒక సైడ్ ట్రిప్లెక్స్ లా, మరో సైడ్ టూప్లెక్స్ లా కనిపిస్తుంది. ఈ విల్లాకి one side 100 feet road, one side 30 feet road వస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి టెరైన్ విల్లాస్. ఇవి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ విల్లాస్. ఇక్కడ అన్ని విల్లాకి ప్రాపర్ గా గాలి వెలుతురు అన్ని కూడా ఉంటాయి. బేసిక్ గా 2700 SFT నుండి 4300 SFT వరకు విల్లాస్ రాబోతున్నాయి. హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్. ఇక్కడ all roads, electricity, arch, drainage, water connection అన్ని కూడా డెవలప్మెంట్స్ వచ్చేసాయి. ఇది విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రాగా క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ లో మల్టీపర్పస్ హాల్, జిమ్, swimming pool కూడా ఇస్తున్నారు. ఇవి కాకుండా పిల్లలు ఆడుకోవడానికి play area, park, basketball court, water fountain ఇస్తున్నారు. అయితే రేట్ విషయానికి వస్తే 6500 ఫర్ SFT నడుస్తుంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఇంకా ఈ ప్రాజెక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.